గుడికొస్తున్నావని తెలుసుంటే చీర కట్టుకొచ్చేదానిగా.
చీర చీర కట్టుకోవడం కూడా నీకు తెలుసా?
ఏ ఆటో తోలంత మాత్రాన ఆడపిల్లని కదా. అవసరం అలాంటిది గురు. లేకపోతే ఈ పాటికి పెళ్లి చేసుకుని హాయిగా పది మంది పిల్లల్ని కనేదాన్ని.
నాకు తెలియక అడుగుతాను, నువ్వంటే మీ నాన్నకి ద్వేషం, మరి నువ్వేంటి ఆయన పేరు మీద అర్చన చేయించావు? నాకు హాస్పిటల్లోనే తెలిసింది.
ఎంతైనా తండ్రి కదా, ఆడపిల్లలంటే చిన్న చూపు, నేనంటే అసహ్యం. రెండో పెళ్ళాం కూతుర్ని కదా, ఆడపిల్లలం బయటికెళ్ళి బ్రతకలేం అన్నాడు. పట్టుదలతో వచ్చేశాం, బ్రతుకుతున్నాం.
కానీ నువ్వింత రిస్క్ తీసుకుని ఆటోతోలే బతకాలా?
ఒళ్ళొంచి పనిచేస్తున్నామే గాని ఒళ్ళమ్ముకుని బ్రతకటం లేదుగా. సంపాదనే ముఖ్యమైతే స్మగ్లింగ్ చేసి కూడా సంపాదించొచ్చు. ఛే, అది ఒక బ్రతికేనా? అనుక్షణం టెన్షన్, భయం, బెంగతో చావాలి. ఏ జన్మలో చేసిన పుణ్యమో అలాంటి మనిషి దగ్గర పనిచే. అదేమిటండి ఇంత చల్లగా ఉంటే మీకు చోటలు పోస్తున్నాయి?
పరిస్థితి అలాంటిది. లేట్ అయింది, వెళ్దాం పద.
Thanks, వస్తాను.
రే, టైం ఎంత అయిందిరా?
పదకొండున్నర అయినట్టుంది.
ఇది సంసార కొంపలా లేదు. ఎవళ్ళకి ఇష్టం వచ్చినప్పుడు వాళ్ళు రావడం, ఎవరికి నచ్చిన వాళ్ళతో వాళ్ళు తిరగడం. వయసు వచ్చిందిగా, సంపాదనలో పడి ఉంటుంది.
అమ్మో,
ఎంత ఇస్తాన్నాడు ఏంటి?
రేటు మాట్లాడటానికి మా నాన్న వస్తాడని చెప్పాను.
కన్న తండ్రితో మాట్లాడేది ఇట్టేగానే.
కనడమే గొప్ప విషయం అయితే పంది కూడా కంటుంది పిల్లల్ని. కన్న తండ్రికి కొన్ని బాధ్యతలుంటాయి.
సాయంత్రం నలుగురు కాఫీ టిఫిన్లు సిద్ధం చేయి. వీళ్ళందరినీ ఇంట్లోనే ఉండమని చెప్పు. పెద్దదానికి పెళ్లి చూపులు. వస్తా.
పెళ్లి చూపులు నాకా? నాకు ఇవాళ ఐఏఎస్ ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉంది తెలుసుగా, వెళ్ళొద్దంటావా?
ఎందుకు వద్దంటానే?
అయితే పెళ్లి చూపులు వద్దని చెప్పు.
అయ్యో, నా వల్ల కాదు.
నాకు పెళ్ళంటే గిట్టదు, నేను అసలు పెళ్ళే చేసుకోను. మీరు ఇలా బలవంత పెడితే నూతులు పడి చస్తాను.
లలిత
అక్క, ఈ మాట మాతో కాదు, సాయంత్రం పెళ్లి వాళ్ళు వచ్చినప్పుడు నాన్న ముందు చెప్పు, అప్పుడు తెలుస్తుంది.
ఎన్నాళ్ళు ముసుగులో బ్రతుకుదాం? రాని తాడో పేడో తేల్చుకుందాం.
సావిత్రి, పెళ్లి వారు వచ్చేసారు. రండి రండి, కూర్చోండి.
చూసావటే, వాళ్ళు వచ్చేసారు. లలిత ఇంకా రాలేదు, తీసుకురమ్మని వాళ్ళు అడిగితే
వాళ్ళ నోళ్ళు ముయించేద్దాం. అదేనమ్మా ఈ టిఫిన్ పెట్టి.
సావిత్రి, అమ్మాయి అదే.
అమ్మ,
ఓ, ముస్తాబవుతుందా? వెళ్తా త్వరగా. కానీ
ఇదేమిటండి మొగరాయిలా చొక్కా వేసుకుంది?
ఇది పెళ్లి కూతురు కాదు కదా, నువ్వు ఊరుకో.
అయ్యో,
అమ్మాయి చాలా ముచ్చటగా ఉంది కదూ.
అందరూ అలాగే అంటారండి, కానీ పెళ్లి కూతురు నేను కాదు, మా అక్క.
మీరొచ్చిన పని కానివ్వండి.
అమ్మాయి ఇంట్లో లేదా? ఎక్కడికి వెళ్ళింది?
పరీక్ష రాయడానికి వెళ్ళింది.
పరీక్ష రాయడానికా? ఏ పరీక్ష అంటే నాకు తెలియకుండా ఈ కొంపలో చాలా జరుగుతున్నాయన్నమాట. ఈ అవతారం ఏమిటే? రా బాబు రారా, పెళ్లి కొడుకు వచ్చాడు.
పెళ్లి కొడుకు నువ్వా? భలే సంబంధం తెచ్చాడు మా నాన్న. ఏ లేరా
ఏ ఏంటే మాటలు, నువ్వు లోపల వా, నువ్వు కూర్చో బాబు.
లేరా లేరా, పచ్చి దొంగను తీసుకొచ్చి నా అక్క కట్టబెట్టాలని చూస్తావా? మొన్నే వీడిని పోలీసులకు పట్టించాను.
చాలా గొప్ప మర్యాద చేసావయ్యా. అమ్మా రండి.
నాకు ఒక విషయం బాగా అర్థమైంది. వీళ్ళను పుట్టించడానికి తప్ప ఇంకెందుకు వీళ్ళకి తండ్రి అక్కర్లేదు. అయినా వీళ్ళని నేనేమి అన్ను. కానీ ముప్పై ఏళ్ళు కాపురం చేసి నువ్వు నాకు ద్రోహం చేసావే. నాకు తెలియకుండా వీళ్ళని చేస్తుంటే నాతో ఒక్క మాట ఒక్క మాట అయినా అన్నావా?
ఎందుకు చెప్పాలి? మమ్మల్ని కన్న బిడ్డల్లాగా కనీసం మనుషుల్లాగైనా చూసావా? జాకెట్ చిరిగిపోతే నా అందాల్ని ఎరగా పెట్టి సిగరెట్ తెప్పించుకునేవాడివి. నీకు చెప్పి మాత్రం ప్రయోజనం ఏమిటి?
నాకు తెలిసే ఈ అనాథ ముందు అండ చూసుకునేగా మీరు ఇలా రెచ్చిపోతున్నారు.
నాన్న, నువ్వు ఎవరినైతే అనాథం తిడుతున్నావో ఆ అనాథ కొంపకు దిక్కయింది. అనామకులైన మాకు ఆకాశం అంత ఎత్తుకెదిగే ధైర్యం ఇచ్చింది. మమ్మల్ని పెంచి పోషించింది నువ్వు కాదు, మా చెల్లి, మా తల్లి.
సరే, నేను ఎందుకు పనికిరాని వాడిని, చేతకాని వాడిని, అసలు నేను మీకు తండ్రినే కాకపోవచ్చు, కానీ నీకు మొగుండే. అంత గిట్టని వాడితో ఇంతకాలం కాపురం ఎలా చేసేవే? ఏదో రోజు మందు తాగేటప్పుడు ఇంత విషం కలిపి చంపేయలేకపోయావా?
ఏమండి
ఇంత జరిగాక ఇక్కడ నేను ఎందుకు? మీకు దూరంగా ఎక్కడికైనా వెళ్ళిపోతా.
ఏమండి
నాన్న, నువ్వెందుకు వెళ్ళడం? ఈ ఇల్లు నీది. ఏదో గాలికి పుట్టాం, గాలికి పెరిగాం, గాలికే బతుకుతాం. జీవితాంతం నీతో కలిసి ఉండాలని వచ్చాను. ఆ అదృష్టం నాకు లేదు. లలిత, పదండే.
ఏమే, నీకేమైనా పిచ్చే కింద?
వెళ్ళనివే. ఇన్నాళ్ళు ఉపయోగపడ్డానో చచ్చాను. తండ్రి వెధవ ఒకడు ఉన్నాడు కాబట్టి నీ కూతురు వైపు ఎవరు వేలెత్తి చూపించలేదు. రేపటి నుంచి చూడు, దాని స్టూడెంటే దాని కొంగులు అవుతాడు, దీని టీచరే దీన్ని పక్కలో పడుకోమంటాడు. ఇవి శాపనార్థాలు కావు, సత్యాలు. జరగబోయేది అది.
నేను కూడా వెళుతున్నానండి.
నువ్వు కూడానా?
అవునండి, వయసు వచ్చిన ఆడపిల్లల్ని మీరు ఇంట్లోంచి గెంటేశారనుకుంటారంతా. నేను కూడా వెళ్ళిపోతే మొగుడుతో దెబ్బలాడి వెళ్ళిపోయాననుకుంటారు. ఆ చెడ్డ పేరేదో నాకే రానివ్వండి.
ఆగ, నన్ను వదిలేసి ఇల్లు వదిలేసి వెళ్ళిపోతున్నావంటే నేను చచ్చిపోయినట్టే లెక్క. నేను చచ్చిపోయాక నేను కట్టిన తాళి మాత్రం ఎందుకు? ఇచ్చే నా తాళి నాకు ఇచ్చే, నా తాళి నాకు ఇచ్చేవే, ఇచ్చే ఇచ్చే.
వద్దండి.
అమ్మా అమ్మా అమ్మా, పాలు పొంగుతున్నాయి.
ఏమండి, పంపులో నీళ్లు రావటం లేదేమిటండి?
అది
ఏమండి, ఏం అడిగినా మీరు
నన్నేం అడగొద్దమ్మా.
ఏం అడిగినా తలుపులు మూసేస్తున్నారు. ఇదే విచిత్రమైన కాలనీయం.
ఏమ్మా, ముగ్గురు ఆడపిల్లలు వేసుకుని ఈ కాలనీకి ఎందుకు వచ్చావు? అసలే ఇక్కడ రౌడీ విధవుల ఇష్టారాజ్యం.
హాయ్ బేబీ, ఎక్కడికి పారిపోతావే? దా. మా మీదే పోలీస్ రిపోర్ట్ ఇస్తావా? ఇప్పుడు నిన్ను ఎవరు కాపాడతారే?
గురు, ప్రేమించడం ఒక ఆర్ట్ అయితే దాన్ని ప్రేమించిన అమ్మాయి దగ్గర చెప్పడం ఇంకో ఆర్ట్.
అదేరా, ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు.
చాలా సింపుల్ గురు, నేను చెప్పింది అమ్మాయి దగ్గర చెప్పేయి.
సరే ఏమిటో చెప్పు.
ప్రియుడు గోడైతే ప్రియురాలు పేడవుతుంది, పేడ తీసి గోడ కొడితే పిడకవుతుంది, దాన్నే పెళ్ళంటారు జ్యోతి.
ఇలాంటి వ్యధ ఉపమానాలు చెప్తే నా మొహాన పేడ కొడుతుంది. సన్నాసి.
చెప్పు, ఇప్పుడు చెప్పు, గట్టిగా చెప్పు.
అయ్యా, నాలుగైదు కిలోల బంగారం, ఒక కింటాలు వెండి నీకు కట్నంగా ఇస్తారు.
ఆహా,
పైగా అమ్మాయి రూపవతి, గుణవతి.
గర్భవతి కూడానా?
కాకపోతే కాస్త మెల్ల.
అయితే అదృష్టమే.
వద్దు వద్దు వద్దు, నాకు మెలకనమ్మాయి వద్దు బాబు. నన్ను చూసినవితే పక్కన చూసినవినట్టు ఉంటుంది.
అయితే గుంటూరులో ఓ బ్రహ్మాండమైన సంబంధం ఉంది. పొగాకు వ్యాపారస్తుని కూతురు, యాభై ఆవులు ఓ వంద ఎద్దులు కట్నంగా ఇస్తారు. పైగా అమ్మాయి ఇంకా పెద్ద మనిషి కాలేదు.
శాస్త్రి గారు, ఈ సంబంధం ఖాయం చేసేయండి. ఆ పిల్ల పెద్ద మనిషి అయ్యేదాకా ఈయన గారు చుట్టలు కాల్చుకుంటూ ఎద్దులు తోలుకుంటూ ఆ ఊర్లోనే ఉంటాడు.
అదేంటి గురు, జ్యోతి రెచ్చిపోయి మన రూట్లోకి వస్తుంది అనుకుంటే మొత్తానికి రివర్స్ అయిపోయింది.
అయితే మనం వెంటనే ఒక పెళ్లి చూపులకి వెళ్ళాలి.